గ్రామాలలో విషజ్వరాలకు లోను కాకుండా చెత్త, మురికినీరు లేకుండా చూడాలని నల్గొండ వ్యవసాయ market committee chairman Jukuri Ramesh, youth Congress Tipparthi మండల అధ్యక్షులు బద్దం సుధీర్ తెలిపారు. కాంగ్రెస్ ఆఫీస్తో పాటు జననీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరించనున్నట్లు చెప్పారు. తిప్పర్తి మండలంలోని మామిడాల గ్రామంలో విష జ్వరాలతో గ్రామస్తులు అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలకు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాశం రామరెడ్డి సహకారంతో మామిడాలలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ క్యాంపును నల్గొండ వ్యవసాయ market committee chairman Jukuri Ramesh, youth Congress Tipparthi మండల అధ్యక్షులు బద్దం సుధీర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో విషజ్వరాలకు లోను కాకుండా చెత్త, మురికినీరు లేకుండా చూడాలని కాంగ్రెస్ ఆఫీస్తో పాటు జననీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరించనున్నట్లు చెప్పారు. అలాగే ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో D C C B director Pasham Sampath Reddy, Congress working president Paduri Srinivas Reddy, స్థానిక మాజీ సర్పంచ్ బొల్లెద్దు నాగరాణి అంబేద్కర్, కాంగ్రెస్ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి, జాకటి మోషా, నలపరాజు శ్రీనివాస్, కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి Adimulam Prashanth, single window director Meda Venkanna, Gona Karunakar, Kummari Kiran, Dubba Saidulu, Naresh, Kandula Saidulu, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.